Hi friends, hello everyone, welcome to my channel. ఈరోజు నేను మా గార్డెన్లో స్టార్ట్ అయ్యాయి అనమాట కూరగాయలు. కాకపోతే 1-2 ఇలా కాస్తున్నాయి అనమాట. అందుకనే నేను ఇంతవరకు చూపించలేదు. ఇదిగోండి, ఈరోజు అయితే ఓ 4-5 ఉన్నాయేమో చూద్దాం ఎన్ని ఉన్నాయో. బీరకాయలు ఉన్నాయి అండ్ కాకరకాయలు మొన్నే తీసాను, ఇంకా ఉన్నాయేమో చూడాలి, చూసేద్దాం. మీకు కూడా చూపిస్తాను రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక కాకరకాయ అయితే ఉంది చూడండి. ఇదిగోండి, చూసారా? ఈ కాకరకాయనైతే అయితే తీసుకోవాలి. ఇదన్నమాట. అండ్ తర్వాత ఇదిగోండి, మా సపోటా చెట్టు మొత్తానికి కూడా బీరపాజు అయితే ఎక్కేసింది. దీనికైతే పెద్దగా కాయలు అయితే లేవు, ఒకటో రెండో వచ్చాయి. కానీ ఇదిగోండి, ఫస్ట్ ఇంతకుముందు తీసాము ఒక కాయ. ఇక్కడైతే పింజలు ఉన్నాయి. ఇదిగోండి, ఒక కాయ అయితే వచ్చింది పెద్దదని, చాలా బాగా వచ్చిందండి, చాలా పెద్ద కాయ వచ్చింది. ఇదిగోండి, నేను ఇప్పుడు బౌల్ పెట్టి కట్ చేస్తాను. ఎందుకంటే నేనే హ్యాండ్తో పట్టుకుని వీడియో తీసుకుంటున్నాను కాబట్టి కట్ చేయడానికి సరిగ్గా అవ్వక అలా పెట్టాను అనమాట. అలాగే కొద్దిగా ఇదిగోండి, ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాకరకాయ ఉందో చూసారా ఫ్రెండ్స్? చూడండి ఎంత పెద్ద కాకరకాయ. దీన్ని కూడా కట్ చేసేసా. ఇంకా వర్షానికైతే మట్టి ఇసుక బాగా తులిపోయింది. మా చీక్ చూడండి ఎలా ఆడుకుంటుందో మధ్యలో. నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. కాకరకాయలు ఇవి పాజులు కాబట్టి మనం చూసుకోవాలన్నమాట. ఎక్కడైనా మిస్ అయితే ఉండిపోయి పాడైపోతాయి అనమాట, ముదిరిపోతాయి. కాబట్టి మనమే చూసుకోవాలి. కొద్దిగా నేను తీసేస్తున్నాను అనమాట. చిన్న సైజు వచ్చిందనమాట, సైజు చిన్నది వచ్చింది. ఇది మరి పెరగదు, అందుకనే తీసేసాను. ఇదిగోండి పుదీనా చూడండి ఎంత ఎక్కువ ఉంది. పచ్చడికైతే బాగుంటుంది, రోటి పచ్చడికి. నిల్వ పచ్చడికి సరిపోదు కానీ రోటి పచ్చడికి అయితే బాగుంటుంది. కాకరకాయలు ఎక్కడైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను. ఇదిగోండి పింజులు అయితే ఉన్నాయి ఇంకా.
అండ్ ఇక్కడ ఇదిగోండి చూడండి బీరకాయలు చూసారా? ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇవి రెండు కూడా తీసేస్తాను. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలాగా ఒకసారి నేను వదిలేసానండి ఒక బీరకాయని, చూసుకోలేదు. అయితే విత్తనాలకు వదిలేసాను, ఉండిపోయింది కాబట్టి పర్లేదు. అన్ని విత్తనాలకి ఏం చేసుకుంటాను చెప్పండి. కాబట్టి ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట, ఎక్కడ మిస్ అయిపోకుండా. ఇక్కడ ఒకటి ఉంది బట్ పింజి అది. ఇదిగోండి టమాటా అయితే చిన్న పువ్వు అయితే వచ్చింది చూసారా. అండ్ మీకు ఒక విషయం చూపిస్తాను చూడండి. ఇదిగోండి గులాబీ నేను నాటింది, చివరి వచ్చి చచ్చిపోయిందండి. ఈ వర్షాలకో ఏమో మరి, ఇంకా బ్రతికే ఉంది కదా పచ్చగా, ఇంకా చివరి వస్తుందేమో అని చూస్తున్నాను. అండ్ అలాగే నేను కొత్తగా మా గార్డెన్లోకి ఇలాచీని తీసుకొచ్చాను చూడండి. నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, వచ్చింది, పెట్టాను. ఇంకా ఇది ఎలా గ్రోత్ అవుద్దో చూడాలి. ఇక్కడ చూడండి నేను నాటిన గులాబీ అంటూ చక్కగా చివర్లు వచ్చి బ్రతికింది. అయితే ఇది నాటు అండి, నాటు మనకి ఎలా అయినా బ్రతికేస్తాయి. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ నాటాను అనమాట. ఇవి నాటు కాదు, ఇవి హైబ్రిడ్ అనమాట. ఇదిగోండి చూడైతే చక్కగా వచ్చాయి. బట్ ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనేది, రూట్స్ ఎంతవరకు డెవలప్ అవుతాయి అనేది తెలీదు. ఇవైతే బాగా బ్రతికాయి. వర్షాలకి చివర్లు అయితే వెంటనే వచ్చేసాయి. అలాగే మనము చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ ఏమైనా ఉన్నాయేమో అని. ఇదిగోండి ఇక్కడ కూడా నేను కొమ్మలు, ఇవన్నీ గుర్తులు గుర్తులు పూస్తాయి కదా, గుర్తు గులాబీలు కొమ్మలు అనమాట. స్టెమ్స్ కట్ చేసి పడేస్తే, అంటే వేరే వాళ్ళని అడిగితే ఇచ్చారనమాట. మా సిస్టర్ తీసుకొచ్చారనమాట, అడిగి తీసుకురమ్మంటే. ఇదిగోండి దీనికి రాలేదు కానీ దీనికైతే వచ్చింది, చివర్లు అయితే వచ్చాయి. ఇంకా ఇదైతే ఎలాంటి గ్రోత్ లేదు, చచ్చిపోతుందేమో అన్నట్టుగా ఉంది. చూడాలి ఇంకా ఇందులో ఎన్ని బ్రతుకుతాయో తెలియదు. ఇంకా చివర్లు వచ్చాయి కానీ వీటిని కూడా నమ్మటానికి లేదండి. ఇవి బాగా వచ్చి గ్రోత్ అయినంత వరకు కూడా మనం నమ్మలేమన్నమాట, హైబ్రిడ్ కదా, నాటైతే మనకి ఎలా అయినా బ్రతికేస్తాయి అన్నమాట. అండ్ ఇదిగోండి, నేనైతే చామంతి కొమ్మలను పెట్టానన్నమాట. ఈ వర్షానికి చక్కగా బ్రతికేసాయి. ఇదిగోండి, నెక్స్ట్ వంగ మొక్కలను కూడా మళ్ళీ కొత్తగా నాటాను కొన్ని. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇంకొక బీరకాయ చూసారా ఎంత పెద్దగా ఉందో. చాలా బాగా చాలా హ్యాపీగా కూడా ఉందండి నాకు. ఎందుకంటే మనం మన చేతులతో పెంచుకొని మొక్కల నుంచి ఇలా harvest చేసుకుంటే అదొక ఆనందం. ఇప్పుడు కాయగూరలకు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. వర్షాల వల్ల సరిగ్గా ఎవరికి కూడా పంటలు సరిగ్గా లేవు కదా, అందుకని చెప్పి కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి కాకరకాయలు తీసేసానండి, నిన్నే తీసేసాను నేను, కర్రీ చేసేసాను అనమాట. అందుకనే ఆ కాకరకాయలు ఒక్కటే ఉంది, అది కూడా నేను నిన్న ఎక్కువ వద్దు కర్రీకి అని చెప్పి ఉంచేసాను, అందువల్లనే ఉన్నాయన్నమాట ఆ 1 2 బీరకాయలు అయితే harvest అయిపోయింది. ఇదిగోండి చూసారా. నెక్స్ట్ ఇలా వస్తే బెండకాయలు మార్నింగ్ తీసేసాను, అమ్మకి ఇచ్చాను అనమాట. మార్నింగ్ నేను లైవ్ చేశాను కదా, ఆ లైవ్లో అమ్మ వచ్చిందని చెప్పాను కదా, అప్పుడు నేను అమ్మకి ఇచ్చాను అనమాట బెండకాయలు. బట్ ఇగోండి ఇక్కడ వంకాయ ఉంది, రేపు పులుసు సాంబార్ చేస్తే వేసుకోవడానికి అని చెప్పి కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది చిన్నగా ఉన్నా ముదిరిపోతుంది చూసారా. దీనికి వరుసగా వర్షాలు పడడం వల్ల ఏదో తెగులు కూడా వచ్చింది, చూడాలి దానికి పరిష్కారం ఏదైనా ఉందేమో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే harvest చేసుకున్నాను బీరకాయలు, అలాగే కాకరకాయలు 2 ఉన్నాయి. పల్లీలు వేసుకుంటే బాగుంటుందన్నమాట కర్రీ, ఒకరికి సరిపోతుంది చక్కగా. వంకాయలు పులుసులోకి సాంబార్లోకి బాగుంటాయి అన్నమాట స్మెల్కి.